జాతికి కొత్త గీతికలు నేర్పించి కనిపించని భావాలను తన కవిత్వంలో, పాటలో నిక్షిప్తం చేసి కవిగా, సినీ గేయ రచయితగా తన స్థానాన్ని పదిలపరుచుకున్న డాక్టర్ తిరునగరి శరత్ చంద్ర నెత్తుటి వాక్యం మీకోసం. మొన్న చూశావు కదా రాజీ పడని రహస్యాల గదులు రహదారికెక్కి రచ్చ చేసిన తీరును. నిన్న విన్నావు కదా కోకిల గొంతులు నొక్కిపట్టి కాకుల గుంపులు చేసిన అరాచకమైన శబ్దాలను. ఇంకా ఇంకా చూస్తూనే ఉన్నాం కదా ఎరుపెక్కిన కన్నీటి ఆనవాళ్లను, నెత్తురుతో తడిసి చరిత్ర పుటలో ముక్కలైన గాజు పెంకుల్లాంటి బతుకు చిత్రాలను. ఇప్పుడు చిత్తైపోయిన ఆ జీవితాల గురించి, కాలపు వృక్షం నుండి రాలిపడిన ఆ ఎండుటాకుల గురించి కన్నీటి వాక్యాలు రాయాలని ఉంది. గతుకుల దారుల్లో ఎంత నడిచినా, ఎండ దెబ్బకు అరికాళ్లు రక్తమోడ్చినా జాలిపడని కాలంపై కొంచెమైనా విసుగుపడక సూర్యుడితో కలిసి తిరిగే సోపతిగాళ్ల గురించి కొన్ని వాక్యాలు రాయాలని ఉంది. కడుపులో ఆకలి జెండాలు రెపరెపలాడుతుంటే, నిద్రకు వీడ్కోలు చెప్పిన కళ్ళు రోడ్డంతా నడుస్తుంటే, ఏ దిక్కు దొరకక దిగులు కొండెక్కి బతుకు దీపం ఆర్పుకుందామనుకునే పేదరికాన్ని గురించి కొన్ని వాక్యాలు రాయాలని ఉంది. దూపతీరని దోపిడీ తమను మింగేస్తున్న బాధల బరువును నెత్తికెత్తుకుని పోయే కథల గురించి, గుండెను ఆవిరి చేసే గుండె పగిలే గాథల గురించి, రేపనే దానిని లేకుండా చేస్తున్న ఈ రోజు గురించి కొన్ని నెత్తుటి వాక్యాలు రాయాలని ఉంది. తొలిపొద్దుకైనా మలిపొద్దుకైనా తెలియని ఎరుపుదనాన్నంతా సిరాగా నింపుకొని రాయాలని ఉంది.